ఇదిగోండి, ఈరోజైతే నేను ఏం వండబోతున్నానంటే దొండకాయ గ్రేవీ కర్రీ, దొండకాయ ఎగురు అయితే వండబోతున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి దొండకాయలు నేనైతే కోసేసి రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే వండే విధానం అయితే చూపెట్టేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, ఇక్కడైతే అన్నం అయితే ఉడుకుతుంది. నేనైతే కుక్కర్లో అయితే వండుతున్నానండి. కుక్కర్లో అయితే మనకైతే త్వరగా అయితే అయిపోద్ది. దొండకాయ కదా, గమ్మున అయితే ఉడికిద్దండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అయితే మగ్గనిద్దామండి కాసేపు. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు దొండకాయలు వేసేసుకుంటున్నాను. కాసేపు అయితే దొండకాయలు కూడా మగ్గనిద్దామండి. ఇదిగోండి, దొండకాయలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, ఇదిగోండి కొత్త కారం అండి, గుంటూరు కారం మా అమ్మ అయితే పంపించింది. దీన్ని అయితే కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా మంటగా ఉంటుంది గుంటూరు కారం కదండి.
ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వాటర్ అయితే పోసేసుకుంటానండి. ఇప్పుడైతే కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటాను. ఇదిగోండి, కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాను. ఇదైతే 3 విజిల్లు వచ్చేదాకా అయితే ఉడికించుకుంటానండి. అప్పుడైతే 3 విజిల్కి అయితే దొండకాయ బాగా ఉడికిద్దండి. ఇదిగోండి, కొట్టుకాడ నుంచి అయితే ఇవన్నీ తెచ్చేసాం. ఫ్రిడ్జ్ గట్ట అవి అయితే తోముతాను ఇప్పుడు. ఇప్పుడైతే తెల్లగట్లయితే 5 అయింది టైం. ఇదిగోండి ఫ్రిడ్జ్. ఇప్పుడు ఫ్రిడ్జ్ కూడా అయితే కడిగేస్తాను నేను. మా బావ, మా పిల్లలు అయితే ఇంకా లేగలేదు.
ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, పక్కన టీ పెట్టుకున్నాం. కరువు పనికి వెళ్ళాలి కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.